Hello hello Kondapeta.
ఏ దారా కూర్చోరు, ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది అన్న.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. గత రెండు నెలలుగా మర్రిమడ్ల క్రికెట్ క్లబ్ మాదక ద్రవ్యాలకి వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథి వచ్చేసినటువంటి చందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వెంకటేశ్వర గారికి స్వాగతం, సుస్వాగతం. చెప్పండి కొట్టండి పిల్లలు. Thank you sir. క్రీడలను ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూ మా మండలంలో కానీ జిల్లాలో కానీ అనేకమైనటువంటి క్రీడా క్రీడ యొక్క టోర్నమెంట్ నిర్వహించినటువంటి మా వాలీబాల్ సీనియర్ క్రీడాకారులు మరియు అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ శ్రీ శ్రీకుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ టోర్నమెంట్ సంబంధించి అన్నగారు అడగగానే ముందుకు వచ్చి ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ గా ఇరవై వేల క్యాష్ ను అన్న ఇస్తున్నందుకు అన్నగారు మరొకసారి మరిమడ్ల క్రికెట్ యూత్ సభ్యుల తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ సంబంధించి రెండవ స్థానంగా పదివేల క్యాష్ ప్రైజ్ ను శ్రీ పర్వతనేని విజయభాస్కర్ రావు గారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. తర్వాత ఈ గ్రౌండ్ క్లీనింగ్ సంబంధించి ప్రతాప రామకృష్ణ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు ఐదు వేల రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్ సంబంధించి ఎంపీడీ శ్రీ రేణుకా గంగాధర్ గారు, మా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్యదర్శి గారు, మరిమడ్ల కార్యదర్శి గారు విజయ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత సర్పంచ్, మాజీ సర్పంచులు శ్రీ అశోక్ గారు, మాటా అశోక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాజీ సర్పంచులు శ్రీ సింగం నారాయణ గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం స్టేజ్ పైకి. సంస్కర్తన్నటువంటి అన్న నగేష్ నిన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమంలో భాగంగా భాగస్వామ్యంగా అయినటువంటి మర్రిమడ్ల గ్రామం యొక్క పాలకవర్గం ఉన్నటువంటి అందరు సభ్యులు ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక భిక్షపతన్న గారిని మన ఎంఆర్పిఎస్ అన్న అధ్యక్షుల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరు చప్పట్లు కొట్టారు గట్టిగా. తర్వాత అదేవిధంగా ఈ టోర్నమెంట్ సంబంధించి అదేవిధంగా విజయభాస్కర్ గారి సహకారంతో ముందుకు వచ్చి అనేకమైనటువంటి దాదాపుగా నలభై ఐదు నలభై డిగ్రీ సెల్సియస్ లో కూడా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించేటువంటి యూత్ సభ్యులకు మరొకసారి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం యొక్క మోటో ఏంటంటే సే నో టు డ్రగ్స్, అంటే డ్రగ్స్ ను మనం నివారించాలని చెప్పేసి దాదాపుగా ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా డ్రగ్స్ కు అలవాటు పడి యువత చాలా చెడు మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ డ్రగ్స్ కు అవేర్నెస్ ప్రోగ్రామ్ గా అనేకమైనటువంటి పోలీసు పోలీసు వారి సహకారంతో ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఎస్పీ గారు కానీ తర్వాత మన మండలంలో ఉన్నటువంటి చాలా మంది మన సిఐ గారు కానీ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మన మన రీసెంట్ గా సమ్మర్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే యువత అనేది డ్రగ్స్ కు అలవాటు పడకుండా గ్రౌండ్ కు అలవాటు చేస్తే వారి యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వారి యొక్క శారీరకంగా దృఢంగా తయారవుతుందని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో అనేకమైన కార్యక్రమాలు ముందుకు సాగుతూ ఈ సే నో టు డ్రగ్స్ ఇది ఖచ్చితంగా మన తెలంగాణ సమాజానికి యువతకు చాలా చెడ్డ చాలా చెడ్డ పేరు తీసుకొస్తుంది, పిల్లల యొక్క భవిష్యత్తు నాశనం చేస్తుందని చెప్పేసి భావించి మన ఎస్పీ గారు చాలా చాలా పకడ్బందీగా ఈ యొక్క డ్రగ్స్ నివారించాలని చెప్పేసి అనేకమైన కార్యక్రమాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ సార్, ఈ యొక్క టోర్నమెంట్ అనేది దాదాపుగా రెండు నెలలుగా దాదాపుగా అరవై అరవై నుంచి డెబ్బై టీంలు పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. ఈ పార్టిసిపేట్ చేసిన సందర్భంలో అనేకమైనటువంటి అంటే ఎండకు సంబంధించి రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైన పిల్లలు చాలా ఉత్సాహంతో ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం విజయం చేయడం జరిగింది సార్. ఈ రోజు ఫైనల్ మ్యాచ్ జరగడం జరిగింది సార్. దానిలో కోటపేట అనే మండలం సంబంధించిన టీము ఈరోజు ప్రథమ శ్రేణి బహుమతి పొందడం.
ఈరోజు ఫైనల్ మ్యాచ్ మరియు బహుమతి ప్రదానోత్సవానికి మారుమూల ప్రాంతమైన మన జిల్లా చివరి గ్రామమైన మన మర్రిమడ్ల గ్రామానికి పిలవంగానే విచ్చేసిన ముఖ్య అతిథులు చందుర్తి సిఐ వెంకటేశ్వర్ గారికి స్వాగతం సుస్వాగతం. ఈ టోర్నమెంట్కు పునాది వేసిన మన శ్రీకుమార్ ఎక్స్ జెడ్పీటీసీ శ్రీకుమార్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే మనను యువకులను ప్రోత్సహిస్తూ వారికి క్రీడా సామాగ్రి అందజేస్తూ గ్రామ గ్రామాన వారి ప్రోత్సాహం అందజేస్తున్న ముందు నాగేష్ గారికి స్వాగతం సుస్వాగతం. మండల అధ్యక్షులు ఎంఆర్పిఎస్ భిక్షపతి గారికి స్వాగతం సుస్వాగతం. గ్రామ సంఘ సంస్కర్త జింక శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే ఎంసీ యువకులకు ప్రతి గ్రామానికి మా గ్రామాన్ని వేదిక చేసుకొని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఇంత సుదీర్ఘంగా ఎండలను కూడా లెక్క చేయకుండా వారి కార్యక్రమాన్ని నిర్వహించుకున్న మా గ్రామం తరఫున మాకు వేదికను పంచి మా గ్రామాన్ని ప్రతి గ్రామానికి పరిచయం చేసిన యువకులందరికీ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చివరి చివరి స్థానం చివరి టైంలో మరియు మరిమడ్ల కోనూరు టీం ఆడడం జరిగింది. అందులో కోనూరు టీం టీం గెలుపొంది వారు బహుమతికి సిద్ధంగా ఉన్నారు.
ముఖ్య అతిథిగా చేసినటువంటి మన వాలీబాల్ జిల్లా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మన మాజీ జెడ్పీటీసీ కోటపేట శ్రీ శ్రీకుమారన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు మిత్రులు చంద్ర.